హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న ముందు వీడియోలో చెప్పాను కదండి, అక్కాల ఇంటికి వెళ్ళాలి, కోడల దగ్గరికి వెళ్తామనేసి. ఇంకా చెల్లి వచ్చింది, నేను కూడా శనివారం వెళ్ళి శనివారం అయితే వెళ్ళానండి. ఇంకా చెల్లి కూడా వచ్చిందనమాట. ఇంకా వెళ్ళేసరికి అయితే అక్క వంట చేస్తుంది, మిగతా పనులన్నీ చెల్లి చేసుకుంటుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ కాల్చిన తేగలు తెప్పించినట్టుందండి అక్క అయితేనే. చాలా ఇష్టం కాల్చిన తేగలంటేనే, అలాగే ఉడకపెట్టిన ఇష్టం అనుకోండి, ఏ అయినా తింటాము మేమైతే, అందరికీ ఇష్టమే తేగలు అనేసరికి. మీలో ఎంతమంది ఇష్టం కామెంట్ చేయండి, కాల్చిన ఇష్టమా ఉడకపెట్టిన ఇష్టమా అనేది. మాకైతే రెండు ఇష్టమే.
ఏటి చెరు
ఇక్కడ మా చెరిగడు చూస్తున్నాడా, మేము వెళ్ళేసరికి ఎంత హడావిడి చేశాడండి బాబు.
సరే,
మేము వెళ్ళిన తర్వాత ఎక్కడుంటే అక్కడే ఉంటాడు, మేము కూర్చున్న దగ్గరే కూర్చుంటాడు, నుంచున్న దగ్గరే నుంచుంటాడు, అలాంటి వాడు అనమాట. ఇంక ఇక్కడైతే అక్క వంట చేస్తుంది, అక్క వంట చేస్తుంటే చూస్తుంది అనమాట అక్కడి నుంచి. ఇంకా చూస్తున్నారు కదా, పకోడీ పులుసు పెట్టిందండి, మెత్తని పకోడీ పులుసు పెట్టింది. తర్వాత రైస్ వేసింది. ఇంకా అప్పుడైతే బంగాళాదుంపల పిట్టు చేస్తుంది అనమాట. వంటలు భలే చేస్తుందండి అక్క అయితేనే. అది తయారు చేయడం చూపిస్తున్నాను మీకు. ముందుగా బంగాళదుంపలు ఉడకపెట్టేసి పొట్టు తీసి ఇలాగా మెత్తగా మెదిపేసి పక్కన పెట్టేసింది. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి సరిపడగా నూనె వేసింది అనమాట. అవి అక్కాలు నువ్వుల నూనె ఎక్కువ వాడతారండి, వంట నూనె వాడరు. ఏమైనా పిండి వంటలు చేసేటప్పుడే వంట నూనె వాడతారనమాట.
ఇదేం టిఫిన్ కది
ఇక్కడ చూస్తున్నారు కదా, మిల్లెట్స్ అంటండి.
పాలల్లో నానబెట్టా.
అంటే పెద్దోడు తెప్పించుకుంటాడు. మా ఇంట్లో మా పెద్ద కూతురు, అక్కాల ఇంట్లో పెద్దోడు, వీళ్ళిద్దరేనండి ఇలాంటి పనులన్నీ చేస్తారు. అంటే హెల్తీగా ఉండడం కోసం ఇలాంటివన్నీ తెప్పించుకొని తింటారనమాట. ఇంక ఇక్కడైతే అక్క పోపేస్తుంది. నూనె బాగా మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు కూడా వేసి వేయించేసింది. అవి కొంచెం వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసింది. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి వేపింది. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసింది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే కోస్తుందండి. అంటే ఈ బంగాళదుంపల పిట్టుకు అనేది ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనేసి ఎక్కువ వేస్తుంది. ఇలా అన్నీ వేసేసి కొంచెం లైట్గా వేగే వరకు వేపుతుంది, మరీ ఎక్కువ వేగనివ్వదండి. తర్వాత తగినంత ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసేసి గరం మసాలా పొడి వేసి వేపేస్తుంది. ముందు ఉల్లిపాయ ముక్కలు వేపేటప్పుడే కొంచెం ఉప్పు వేస్తుందండి, దాన్ని చూసుకొని మళ్ళీ వేస్తుంది అనమాట. అన్నీ వేగిన తర్వాత అప్పుడు ఈ బంగాళదుంప ముక్క అంటే పిట్టు ఉంది కదా, అంటే ముద్ద చేసింది ఉంది కదా బంగాళదుంపలు, అది కూడా వేస్తుంది. ఇంక వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేగనిస్తుంది అనమాట. అది ఇలా మొత్తం వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి పైన చల్లేసి మొత్తం కలిపేస్తుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా బంగాళదుంపల పిట్టు అయితే రెడీ అయిపోయింది. అక్కడ అక్క అయితే వంటలన్నీ చేసింది, ఇంక అవన్నీ గిన్నెలోకి తీస్తున్నాను అనమాట నేనైతేనే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే రైసు, బంగాళదుంపల పిట్టు, రసం, అలాగే పకోడీ పులుసు, పెరుగు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసింది అనమాట. పకోడీ పులుసు చాలా బాగుంటుందండి, చాలా బాగా పెడుతుంది. ఇంట్లో అందరికీ కూడా ఇష్టమే అది. చక్కగా తోడు పెట్టిన పెరుగు మధ్యాహ్నం వంటకైతే ఇలా రెడీ చేసింది అన్నీని. చూస్తున్నారు కదా, అంటే ఈరోజు శనివారం కదా, ఈరోజు అయితే మధ్యాహ్నం వంటలకైతే శనివారం రోజు ఇలా ఉంటాయి. ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా అప్పటికి స్వీట్లు అయితే తెప్పించిందండి అక్క. ఇంకా అవన్నీ కూడా క్యాన్లకి, అంటే స్టీల్ క్యాన్లు ఉంటాయి కదా, వాటికి పసుపు రాసి అన్నీ అందులో సర్దేసాం అనమాట. వేడి వేడిగా ఉన్నాయండి, అప్పుడే చేసుకొచ్చారు. చూస్తేనే తినాలనిపించింది, అంత బాగున్నాయి. పట్టుకుంటే కాలుతున్నాయండి, అంటే వేడిగా ఉన్నాయి, అప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు తయారు చేసి. ఇంకా బాదుషా, కాజా, లాడు, మైసూర్పాకు ఇలాగా అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ కూడా ఇలాగా క్యాన్లోకి సర్దేసి ఇంకా మూతలు పెట్టేసాం. అక్కడ కాసేపు చెల్లి, నేను, అలాగే అక్కాలకి తెలిసిన వాళ్ళండి, వరుసకి కూతురు అవుతుంది, అలాగే వదిన కూడా అవుతుంది అనమాట. ఇంకా అమ్మాయి కూడా వచ్చిందంటే పేరు భూలక్ష్మి. ఇంకా సరదాగా కాసేపు మాట్లాడుకున్నాం. అంతలోకి మా మోహన్ వచ్చేసరికి ఇంకా క్యాన్లన్నీ డిక్కీలో పెట్టేసాం అనమాట. అప్పటికి చాలా లేట్ అయిపోయిందిలేండి, అంటే స్వీట్లు రావడం కొంచెం లేట్ అయింది, అందువల్ల ఇంకా అక్కడ టైం అయిపోయింది. ఇంక బయలుదేరిపోయామండి శుభ్రంగా. కార్లు కారులో కూర్చునేసరికి అక్కడ కోవల డబ్బా ఉందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాం అందులో ఉంటేనే. ఇంక అక్కడి నుంచి అయితే కోడల దగ్గరికి, కోడల వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళడానికి అనేసి బయలుదేరిపోయాం. ఇంకైతే వచ్చామండి. వచ్చేసరికి పొద్దుపోయింది, బాగా చీకటి పడింది. చెప్పాను కదా స్వీట్లు రావడం లేట్ అయిపోయింది, అందుకే వెళ్ళేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది బాగానే. ఇంకా కోడలు వాళ్ళ నాన్నగారు, అలాగే వాళ్ళ పెద్దక్క అనమాట, అంటే కోడలు వాళ్ళ పెద్దక్క.
మాట్లాడుతాను మాట్లాడు. నిన్ను మొహం సరిగ్గా కనిపించట్లేదు. కొంచెం లైటింగ్. ఏం అబ్బాయి ఏమని అంటాడా? ఏమంట కదా అదే. హాయ్. ఏటేటో చూసుకుంటుంది, ఏటేటో చూసుకుంటుంది. అమ్మయ్యా, నా ఫోన్ తెచ్చుకున్నానమ్మా. తెచ్చాను. నా ఫోన్ తెచ్చుకున్నాను.
చిన్నపిల్లల్ని వీడియో నన్ను తీ, నన్ను అస్సలు తీయకండి.
ఆ? ఏ చిప్స్ తినలేదా? ఛే, ఇది మా కోళ్ళు.
ఇప్పుడు కోడలికైతే ఎనిమిదో నెలండి, వచ్చే నెలకైతే డేట్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వైలెట్ కలర్ చీర కట్టుకున్న ఆమె కోడల అమ్మగారు అనమాట. మాలాగే కోడల వైపు నుంచి కూడా ముగ్గురు అక్క చెల్లెలండి. ఆ ఇంట్లో చిన్న అమ్మాయి, మా ఇంటికి పెద్ద కోడలు అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవిడైతే మన subscriber అనమాట. అంటే కోడలికి దగ్గరలే. మన వీడియోస్ బాగుంటాయని చెప్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది అక్కడైతే ఆవిడ ఆవిడ మాట్లాడే విధానం చూసి. అలాగే మీ అందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు మా కోడలపై ఉండాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని దీవించండి. ఇంక ఇక్కడైతే ఇంక అందరం కూర్చొని కాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంకా బయలుదేరిపోదాం అనేసి ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, బయలుదేరిపోయాము. ఇక్కడైతే తాంబూలం ఇస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.
వచ్చా ఇంటికి. ఉండు ఐదు నిమిషాలు వచ్చేస్తాను. బాబు వస్తాడు, తీసుకెళ్ళాలి తోటలోకి.
చిన్నపిల్లలా బాగా పడతారు. హాయ్ హలో అనాలి. నాకు అట్టి పండు కావాలి.
అమ్మ మా చిన్నపిల్లదా, మా ముద్దుల పిల్ల.
ఉండండి, మేము వీడియో తీసుకోవద్దా ఏంటి?
తీసుకోండి.
ఉండు.
ఇంకా.